ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను దేవుని మాట ద్వారా మీకు ఇందాక మన కన్నీటి కోసం యేసు ప్రభు వారు సమాధానం ఎందుకు ఆలస్యంగా ఇస్తున్నారు, నా కన్నీటు వాల్యూ యేసు ప్రభు వారు ఎందుకు ఆలస్యంగా జవాబిస్తున్నారు, నిజంగా ఆలోచించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇది మనకి నిజంగా ప్రార్థనలో ఉండే ప్రతి ఒక్కరికి ఒక క్వశ్చన్. మనకి నిజంగా సమాధానం ఆయన ఇస్తాడా ఇవ్వడా, లేటుగా అయితే ఆయన్ని మనం అంటే చాలా ఇబ్బందిగా అడిగే వాళ్ళు కూడా ఉన్నారు ప్రార్థనలో. అంటే బలవంతంగా అడుగుతారు, లేదా కఠినంగా అడుగుతారు, లేదా ఆయన మీద అలుగుతారు. నిజంగా ఇలాంటివన్నీ కూడా దేవుడు చాలా అసలు మీకన్నిటికీ ఆయన సమాధానం ఇస్తారా అనే సమస్య నాకు తెలిసి ఆల్మోస్ట్ చాలామందికి ఉండే ఉంటుంది మనసులో ఇది. అంటే ఫస్ట్ ముందుగా నీ కన్నీటి సమస్యకి ఆయన ఇస్తాడా ఇవ్వడా అనేది ఒక్కసారి నువ్వు ఆయన మాటను అర్థం చేసుకుంటే ఖచ్చితంగా అది నీకు తెలుసు. ఆ మాట ఏంటి అంటే, అసలు నీ హృదయం ఎలా ఉంది ముందు. ఇప్పుడు మన ఇల్లు ఉంటుంది, మనం సొం అందంగా కట్టుకున్న ఇల్లు ఉంటుంది. సగం పూర్తయిన తర్వాత ఇంట్లోకి మనం వెళ్ళిపోయి బెడ్రూమ్లో పడుకుంటామా, లేదా ఇంట్లో నివసిస్తామా? సగం సిమెంట్ పనులు ఉండగా మనం ఆ ఇంట్లోకి వెళ్ళి నివసిస్తామా? అసలు కనీసం లోపలికి వెళ్ళి కూర్చుంటామా? దుమ్ము దుమ్ము అని నువ్వు బయటకు వచ్చేస్తావు. అక్కడ పడుకోవడానికి కూడా నీకు ఉండదు. అక్కడ సిమెంట్ ఏ రకంగా ఉన్నా కూడా, అక్కడ ఇబ్బంది ఉన్నా కూడా నువ్వు అక్కడ ఉండవు. మరి నీ హృదయమే ఇంత దరిద్రంగా ప్రతిరోజు ప్రతి సమయాన్ని ఇంత దరిద్రగొట్టు పనులన్నిటికీ నువ్వు ఉపయోగిస్తున్నావే. అసలు నీ హృదయాన్ని నువ్వు ఏ పాపం చేయకుండా నువ్వు ప్రతిరోజు ఆ పాపాన్నే నువ్వు మోస్తున్నావే. మరి నీ హృదయంలో దేవుడు ఎలా ఉంటాడు, నీకు ఎలా సమాధానం ఇస్తాడు అనుకుంటున్నావు? అయినా కూడా దేవుడు ఎంత మంచోడంటే, నీ కన్నీటిని ఆయన వింటాను, నేను నేను నీకు ఇస్తాను సమాధానం, వెయిట్ చేయి అని అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డరా, యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండో వచనం, నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును. చూడండి, ఆల్రెడీ ఆయనకి తెలుసు నువ్వు ఎటువంటి బాధలో ఉన్నావో, ఎటువంటి శ్రమలో ఉన్నావో, ఎటువంటి ఇబ్బందిలో ఉన్నావో అది ఆల్రెడీ ఆయనకి తెలుసు. రాబోవు కాలమందు మీ నిరీక్షణ కలుగునట్లు, అంటే నీకు శ్రమలు వస్తాయని కూడా ఆయనకి తెలుసు, ఇబ్బందులు వస్తాయని ఆయనకి తెలుసు. అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. చూడండి, ఎందుకు ఆ శోధన పెడుతున్నాడంటే, నువ్వు దేవుణ్ణి నమ్ముతున్నానని నీ హృదయంలో అనుకుంటున్నావు, కానీ నువ్వు చేసేది పాపం. నిన్ను మార్చడానికి ఆయన నీకు శ్రమలిస్తానని మాట ఇచ్చాడు, కానీ అవి నిన్ను ఎప్పుడూ కూడా దానివల్ల నిన్ను నేను ఇబ్బంది పెట్టను. అటువంటి సమాధానాలు, అటువంటి నిరీక్షణ కూడా నీకు అవి మంచివే. నీ కుటుంబానికి కూడా ఎటువంటి అన్యాయము జరగదు. ఇదే యెహోవా వాక్కు అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటి అంటే, ఆయన కోసం నిజంగా నువ్వు నిరీక్షణ చేసి ప్రార్థన చేసి ఆయనలో నువ్వు ఉంటున్నావని నువ్వు అనుకుంటే, ఫస్ట్ నీ హృదయం అనేది పరిశుద్ధపరచబడి ఉండాలి. ఎందుకు అంటే పదమూడో మాట, మీరు నన్ను వెతికిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఆయన కోసం అంట నువ్వు బాధపడి నీ పూర్ణ మనస్సు ఆయనకి ఇస్తే నువ్వు ఆయన కనుక్కుంటావు. అందుకే ఆయన ఏమంటున్నాడంటే, నాకు మీరు నాకు మొరపెట్టుదురు రేనని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురని నేను మీ మన మనవి ఆలకింతును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.